Why not 175 నినాదమే విధానంగా వ్యూహాలకు పదును పెడుతోంది వైసీపీ. మార్పులు చేర్పుల క్రమంలో పరిచయ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అయితే కొన్ని చోట్ల కొత్త ఇన్ఛార్జీల పరిచయ వేదికపై సిట్టింగ్లు సీన్లోకి రాలేదు.
Why not 175 నినాదానికి తగ్గట్టుగా తన వ్యూహాలకు పదును పెడుతోంది వైసీపీ. గెలుపే లక్ష్యంగా రీజనల్ సమావేశాల్లో క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం జగన్. ఈ నెల 25న భీమిలిలో తొలి రీజనల్ క్యాడర్ సమావేశం నిర్వహిస్తారు. ఇప్పటికే అసెంబ్లీ, లోక్సభకు సంబంధించి 59 సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. గెలుపే లక్ష్యంగా మార్పులు తెరపైకొచ్చాయి. వైసీపీ హైకమాండ్ ఆదేశాల మేరకు ఆయా నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీల పరిచయ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నానికి కార్పొరేటర్లను పరిచయం చేశారు వెల్లంపల్లి. ఉదయభాను, అవినాష్, రూహుల్లా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా నియమితులైన వెల్లంపల్లి కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు హాజరు కాలేదు. సెంట్రల్ ఇన్ఛార్జిగా వెల్లంపల్లిని నియమించడంపై మల్లాది అసంతృప్తిగా ఉన్నారా?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వెల్లంపల్లికి సహకరించాలని అధిష్టానం చెప్పినా సరే మల్లాది గైర్హాజరు కావడం చర్చగా మారింది. విజయవాడలో ఇతర నేతలను కూడా ఆయన కలవలేదు. వెల్లంపల్లి, కేశినేని నాని భేటీలకు దూరంగా ఉన్నారు మల్లాది విష్ణు. ప్రకాశం జిల్లా కొండపిలో మంత్రి సురేష్ కి కూడా ఇలాంటి అనుభవమే ఎదురవుతోంది. కొండపి ఇన్ఛార్జిగా నియమితులైన సురేష్ పరిచయ కార్యక్రమానికి regional coordinator Vijayasai Reddy, Jupudi Prabhakar, Vemuru incharge Varikuti Ashok Babu, జిల్లా పార్టీ అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. కానీ జిల్లాలో కీలక నేత అయిన MLA Balineni Srinivasa Reddy, sitting MP Magunta శ్రీనివాసరెడ్డితో పాటు కొండపి మాజీ ఇన్ఛార్జ్ మాదాసి వెంకయ్య కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఒంగోలులో సంతనూతలపాడులో నూతన ఇన్ఛార్జ్ మేరుగ నాగార్జున పరిచయ కార్యక్రమం జరిగింది. ఎంపీ విజయసాయిరెడ్డి సహా స్థానిక వైసీపీ నేతలంతా పాల్గొన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఈ కార్యక్రమానికి రాకపోవడం సంచలనం రేపింది. సుధాకర్ బాబుపై అధినేతకు ఫిర్యాదు చేస్తామన్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. ఆయనపై క్రమశిక్షణా చర్యలుంటాయన్నారు ఆయన.
పార్టీ అధ్యక్షుల వారు నిర్ణయించినటువంటి అభ్యర్థిని పరిచయం చేసేటటువంటి బాధ్యత సుధాకర్ బాబు మీద ఉంది. ఆ బాధ్యత సరిగా నిర్వర్తించలేదని నేను భావిస్తా ఉన్నా. తప్పు. పార్టీలో క్రమశిక్షణ అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
గెలుపే లక్ష్యంగా వైసీపీ హైకమాండ్ వ్యూహాలకు పదును పెడుతోంది. ప్రచార పర్వానికి ముందే పరిచయ కార్యక్రమాలతో కొత్త ఇన్ఛార్జీల్ని ప్రజల్లోకి తీసుకెళ్తోంది. అక్కడక్కడ అలకలు, అసంతృప్తులు ఉన్నా అవేం పెద్ద సమస్య కాదంటోంది వైసీపీ హైకమాండ్. రీజనల్ వైడ్గా నిర్వహించే క్యాడర్ సమావేశాలతో అన్నీ సెటరైట్ అవుతాయని భావిస్తున్నారు వైసీపీ నేతలు. అలకలు, ఆవేదనలు తాత్కాలికం మాత్రమే, కలిసికట్టుగా why not 175 నినాదాన్ని నిజం చేయడమే తమ లక్ష్యమంటున్నారు.